నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, ayurvedic specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. దీనిలో ప్రధానంగా ఇప్పుడు చెప్పబోయేవి మూడు రకాల పదార్థాలండి. ముఖ్యంగాను దీనిలో మనకు దుంపలు రెండు రకాలు ఉన్నాయి. అవేంటంటే ఒకటి క్యారెట్, మీకు తెలుసు, మీకు అందరూ వాడుతున్నదే. కానీ ఇక్కడ దీన్ని జ్యూస్ చేసి చాలామంది తాగుతుంటారు, కొంతమంది అప్పుడప్పుడు తాగుతుంటారు, కొన్ని రోజులు మర్చిపోతుంటారు. కానీ మీరు ఆహారంలో ఒక భాగంగా మార్చుకోండి. మీరు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు ముందు జ్యూస్ తాగండి, దాని మీద మీకు బ్రేక్ఫాస్ట్ చేయాలనిపిస్తే చేయండి, లేకపోతే చేయొద్దు. ఉదయం లేవగానే ఏదైనా ఒక వెజిటేబుల్ జ్యూస్ని తయారు చేసుకునే విధానం నేర్చుకోండి. ఇప్పటికే మీకు చాలా రకాల వెజిటేబుల్ జ్యూసెస్ ఇంతకుముందు చాలా ఎపిసోడ్లో చెప్పినాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. దీంట్లో బెనిఫిట్స్ ఏంటంటే క్యారెట్ మీకు చూడండి మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది, ఇంకోటి రక్తాన్ని శుద్ధి చేస్తుంది, కంటికి మంచిది, ఇక ఇలా ఎన్ని రకాల మల్టీ బెనిఫిట్స్ అన్నీ ఉన్నాయి. దీని తర్వాత ముల్లంగి, ఇది చూడండి కిడ్నీని కాపాడుతుంది. మీకు ముల్లంగి మీకు తెలిసే ఉంటుంది, కొంతమంది దీని రుచిని ఇష్టపడరు, కానీ దీంట్లో ఉన్న కొన్ని రకాల రసాయనాలు మన కిడ్నీలో ఉండే స్టోన్స్ని కరిగించడానికి, ముఖ్యంగా క్షార పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కిడ్నీలో కానీ గాల్బ్లాడర్లో కానీ స్టోన్స్ లాంటివి తయారు కాకుండా రక్షించడానికి చాలా బాగుంటుంది. మన శరీరంలో నీటి శాతంని మెయింటైన్ చేయడానికి కీర చాలా బాగా ఉపయోగపడుతుంది. వీటితో మనం జ్యూస్ చేద్దాం. వీటి మిక్స్డ్గా జ్యూస్ చేస్తున్నాం. మీరు విడివిడిగా చేసుకుని తాగొచ్చు. ఈ కీరనైతే ఎప్పుడు జ్యూస్ చేయాల్సిన అవసరం లేదు, కానీ రుచికరంగా మనం వాడేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మామూలుగానే కొరికి తినేయచ్చు, అంత బాగుంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే దీంట్లో ఉంటే కొంచెం కారగుణం ఉంటుంది కాబట్టి ఆ క్షారం వల్ల దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఇక్కడ కీరను కలుపుకుంటున్నాం. ఇలా ఈ మూడింటిని ఇప్పుడు జ్యూస్ చేసుకుందాం. దీంతో బెనిఫిట్స్ గురించి చెబుతూ పోతే లిమిట్ లేదండి. మనకు ఆపాద మస్తకము, ఎందుకంటే మనకు జుట్టు దగ్గర నుంచి పాదాల దాకా అన్ని రకాల పోషకాలని అందించగలిగే పదార్థాలు ఈ యొక్క దుంపలు. ఈ దుంపలు మనం నిత్యం వాడుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇది షుగర్ని కంట్రోల్ చేయడం, బీపీని కంట్రోల్ చేయడం, థైరాయిడ్ని కంట్రోల్ చేయడం, కంటి చూపును మెరుగుపరచడం, మీ యొక్క జుట్టుని బాగా పెంచేటట్టు చేయడం, ఇంకా మీ పొట్టలో జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేసేటట్టు చేసేందును మీకు మలినాలు పేర్కోకుండా ఎప్పటికప్పుడు విరేచనం చేస్తుంది. మీరు ఒక ముల్లంగి జ్యూస్ తాగండి, మీకు వెంటనే ఒక రెండు గంటల తర్వాత విరేచనం అయిపోయి లోపల ఉన్నదంతా ఒక్కసారిగా పొట్టను ఖాళీ చేసినట్టు చేయిస్తుంది. అలాగే ఇక మనకు నరాలకు బలహీనత ఉంటే అలాంటికి అలాంటి వాటికి చాలా బాగా ఉపయోగపడతాయి. కాల్షియంని, ఐరన్ని మా బా బాడీ అబ్జర్వ్ చేసుకోవడానికి చాలా సపోర్ట్ చేస్తుంది. ఇలా వీటి బెనిఫిట్స్ చెప్తూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు దీన్ని ప్రస్తుతం మీరు ఇంతకాలం ఒక విధంగా వాడారు, ఇప్పుడు ఉండ ఉడకబెట్టి వాడారు, పచ్చి వాడారు. ఇప్పుడు అలా కాకుండా ఒక మధ్య రకంగా కేవలం కొంచెం వేడి నీళ్ళలో కొంతసేపు ఉంచి తర్వాత తీసి దాంతో జ్యూస్ చేసుకోవడం ద్వారా మనకు దానిలో పోషకాలు పోకుండా ఉంటాయి, దానిలో ఉన్న టాక్సిన్స్ ఏమన్నా ఉంటే అవి బయటకు వెళ్ళిపోతాయి. అలాగే జ్యూస్ దాంతో చాలా బాగా వస్తుంది, వాడడానికి రుచికరంగానూ ఉంటుంది. ఇప్పుడు చూడండి నీరు మరుగుతుంది. దీనిలోకి ఇప్పుడు మనం వీటిని దించుకొని వీటిని అన్నింటినీ దీంతో వేద్దాం.
తర్వాత ఈ కీర కూడా వేసేస్తున్నాం. ఇలా కొంతసేపు మూత పెట్టి ఉంచండి. ఇలా ఒక పది నిమిషాలు ఉంచిన తర్వాత మళ్ళీ మనం దీన్ని జ్యూస్ తయారు చేసుకొని వాడుకోవాలి. ఇక దీనిలో బెనిఫిట్స్ మీకు ఇప్పటికే చెప్పాను. మీరు గుర్తిస్తూ పోతే మీకు అసలు మీకు మధుమేహం కానీ, బీపీ కానీ, అనిద్ర కానీ, మానసిక రోగాలు కానీ ఇలాంటివి ఏవి లేకుండా కాపాడగలిగేవి. మంచి సత్వగుణాన్ని పెంచుతాయి కాబట్టి ఇలాంటివి సాత్విక ఆహారం కాబట్టి మనకు సత్వగుణం పెంచుతుంది. దానివల్ల ప్రశాంతంగా జీవించడానికి కూడా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మనం మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి, మంచి నిద్రపడడానికి కూడా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకొకటి ఏంటంటే ఇవి మన యొక్క పొట్టకు సంబంధించిన రోగాలకు మంచి అమృతం లాంటివి. పొట్టలో ఉండే మనకు రకరకాల ఈ యొక్క క్రిములు లాంటివి కానీ, బ్యాక్టీరియా కానీ, వైరస్లు కానీ, స్టమక్లో పేరుకున్నవి కానీ, ఈ నులి పురుగులు కానీ, ముఖ్యంగా ముల్లంగి నులి పురుగులను కూడా బయటకు పంపించగలుగుతుంది. అలాంటి శక్తి వాటికి ఉంది. సో ఇలాంటి వాటికన్నిటికీ మనకు మంచిది కాబట్టి మనం రోజు జ్యూస్ చేసుకుని తాగొచ్చు. కొంతమందికి ఈ రుచులు నచ్చకపోతే విడివిడిగా చేసుకుని తాగండి. మీకు దాంతో ఏది నచ్చితే అది వేసుకోండి. ఇక్కడ మీకు నేను ప్రత్యేకంగా దాంతో ఏవి కలపట్లేదు. కేవలం ఒట్టి దానికి మాత్రం కేవలం సైంధవ లవణం కలుపుతున్నాం రుచి కొరకు. ఇంకొంచెం చేస్తే మిరియాల చూర్ణం కలుపుకోవచ్చు. అంతకుమించి వేరే చేసుకోవాల్సిన అవసరం ఏమి లేదండి. ఇక్కడ కలుపుకోవాల్సింది రెండే. ఇక్కడ అల్లం కూడా మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే వేసుకోకపోవచ్చు. వెల్లుల్లి కూడా అవసరం లేదు. మిగతా వాటిల్లో చాలా చోట్ల అల్లం వెల్లుల్లి వాడతాం, వీటికి అంత అవసరం ఉండదు. ఇవి పచ్చివే మనం తాగొచ్చు, పచ్చివే తినొచ్చు. కాబట్టి వీటిని జ్యూస్ చేసుకున్నా కూడా వాటి రుచి అలాగే ఉంటుంది కాబట్టి వాటికి ప్రత్యేకంగా అవసరం లేదు. కొంతమందికి ముల్లంగి తినేటప్పుడు సాల్ట్లోనో కొంచెం మిర్చిలోనో దాంట్లో ఇలా కలిపి నమలాల్సి వస్తుంది. అలా కాకుండా ఇక్కడ మిరియాల చూర్ణం కొంత కలుపుకోవడం, సాల్ట్ కలుపుకోవడం. సాల్ట్ అంటే సైంధవలవణం, ఆయుర్వేదంలో సైంధవలవణం ఎక్కువగా వాడమని సూచిస్తుంది. ఉత్తమ లవణాల్లో సైంధవ లవణం ఉత్తమైంది. ఇది ఇప్పుడు మనం వీటిని జ్యూస్ చేద్దాం. చూడండి చూడండి ఎంత ఆకర్షణీయంగా ఉందో. ఇప్పుడు జ్యూస్ తయారు చేద్దాం. మనకు నొప్పులలో కూడా ఇది చాలా బాగుంటుందండి. ఆస్టియోపోరోసిస్, ఆస్టియోఆర్థరైటిస్ ఇలాంటి వాటిలో కూడా ఇది బెనిఫిట్గా ఉంటుంది. కాబట్టి మీరు ఇలాంటి వాటి అన్నిటి చాలా ముఖ్యమైనవి, మంచి మంచివి మీకు చెప్పిన్నాను. ఇలాంటివి అన్నిటినీ మీరు వాడుకోవడం ప్రయత్నించండి. ఈ మధ్యన నేను మొత్తం ఒక ఆరు ఎపిసోడ్లతో చెప్పినాను ఈ జ్యూసెస్ చేసుకునే వాటిని. ఈ ఆరు ఎపిసోడ్లని మీరు చూసినారంటే మీరు వారానికి ఒకటి చొప్పున తయారు చేసుకుంటూ వాడుకోవచ్చు. మీ కంప్లీట్ health కి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని జ్యూస్ తయారు చేద్దాం. చూడండి, చూశారు కదా, జ్యూస్ తయారైపోయింది. ఇప్పుడు దీంట్లో ఉన్నది మనం ఇలా బయటకు తీసి ఉంచుకుందాం. చూశారు కదా జ్యూస్. దీంట్లో కొద్దిగా సైంధవ లవణం కలుపుదాం. కొంచెం సైంధవ లవణం కలుపుదాం. ఇదండి మల్టీ బెనిఫిట్స్ ఇచ్చే వెజిటబుల్ జ్యూస్. చూశారు కదా, మీరు చాలా రకాల జ్యూస్లు ఇప్పటికి చూసి ఉంటారు. వీటిని పోషకాలు పోకుండా మనం అలాగనే ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉన్నట్టు మనకు అనిపించకుండా వీటిలో రుచికరంగా ఉండేటట్టు, అలాగే పోషకాలు పోకుండా కాపాడుకోవడానికి అనుకూలంగా తయారు చేసుకొని వాడుకోవడం. మీరు ఈ పద్ధతిలో చాలా రకాల జ్యూసెస్ తయారు చేసుకోవచ్చు. మీకు ఇంకా బూడిద గుమ్మడికాయ ఉంటుంది, పొట్లకాయ ఉంది, ఇలా మీరు ఎన్ని రకాల వాటితో అయినా ఉసిరికాయలు తెచ్చుకొని చేసుకోవచ్చు అండి. ఇలా మీరు రకరకాల జ్యూసెస్ తయారు చేసుకొని నిత్యం బ్రేక్ఫాస్ట్కు లేదా మీరు టీ కాఫీలకు బదులుగా ఇలాంటివి తాగుతూ ఆరోగ్యాన్ని పొందండి. అలాగని ఉదయమే తాగాలనేం లేదు, మీరు మధ్యాహ్నం సాయంత్రం కూడా ఎప్పుడైనా భోజనానికి ముందు కానీ లేదా భోజనమైనా ఒక రెండు గంటల తర్వాత కానీ తాగొచ్చు. మీకు ఒకటి దీంట్లో ఉన్న సమస్య ఏంటంటే ఎప్పటికప్పుడు పొట్టను క్లీన్ చేస్తుంది. సాధారణంగా చాలామందికి అదే కావాల్సింది, కానీ ఆ పొట్ట క్లీన్ చేస్తుందంటే వాళ్ళకి అదేదో విరేచనాలు అవుతుంది, నాకేదో ఇబ్బంది అవుతుంది, నేను మళ్ళీ నా పని చేసుకోలేను అని ఆ లోపల కుళ్ళబెట్టుకుంటుంటారు. అది మొత్తం మలమంతా చెడిపోయి కుళ్ళిపోయి పాడైపోతుంటుంది. అలా మీరు మలాన్ని తయారు చేసుకోకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవడానికి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఇలాంటి వాటిని వాడుకొని మంచి ఆరోగ్యాన్ని పొందండి. మరిన్ని ఆరోగ్య విశేషాలతో మరొక ఎపిసోడ్లో కలుద్దాం. నమస్కారం.